హాయ్ అండి, ఈరోజు మా కాలనీలో ఉండే గణేషునికి మేము పూజ పెట్టుకున్నామండి. దానికోసం నేను ఏం నైవేద్యాలు చేశాను, మా పూజ ఎలా జరిగిందో మీకు చూపించాలనుకు అని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా అయితే నేను చేసిన నైవేద్యాలు చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, ఉండ్రాళ్ళు చేశాను. ఉండ్రాళ్ళండి, డ్రై ఫ్రూట్ ఉండ్రాళ్ళు చేశాను. ఈసారి వెరైటీగా ఈ విధంగా చేశాను. పులిహోర చేశాను. నైవేద్యం అంటే ముందుగా పులిహోరే కదా, పులిహోర చేశాను. ఇంకా శనగ గుగ్గిళ్ళు, శనగలు చేశాను. పాయసం చేశానండి, పాయసం కూడా చేశాను. ఇంకా పంచామృతం, ఈ ఐదు నైవేద్యాలు చేశాను. ఇప్పుడు పూజ దగ్గరికి వెళ్ళాలండి, గణేష్ మండపానికి వెళ్తున్నాము. పూజ ఎలా చేశామో, ఏ విధంగా చేశామో అది కూడా మీకు చూపించాలనుకుంటున్నాను, చూస్తూ ఉండండి. హాయ్ అండి, మండపానికి వచ్చాను. చూడండి మా కాలనీ గణేషుణ్ణి చూసారా ఎలా ఉన్నాడో, చాలా బాగున్నాడు కదా. మీకు నచ్చాడా మా గణేశుడు? ఈ విధంగా ఉన్నాడండి. ఈసారి అయ్యవారు వచ్చారు ఇంకా పూజ చేయడానికి. నేను దీపారాధన చేసుకుంటున్నాను. ముందుగా దీపారాధన చేసిన తర్వాత పూజ మొదలు పెట్టాలి కదా, అందుకోసమని దీపాలు వెలిగిస్తున్నానండి.
నమః ఇంద్రశ్రీప్రదాయ నమః వాణీబలప్రదాయ నమః అవ్యయాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః సర్వతనయాయ నమః సర్వరీప్రియాయ నమః సర్వాత్మకాయ నమః సృష్టికర్త్రే నమః దేవాయ నమః అనేకార్చితాయ నమః శివాయ నమః శుద్ధాయ నమః బుద్ధిప్రియాయ నమః శాంతాయ నమః బ్రహ్మచారిణే నమః గజాననాయ నమః ద్వైమాతురాయ నమః నిస్తుత్యాయ నమః భక్తవిఘ్న వినాశనాయ నమః ఏకదంతాయ నమః చతుర్బాహవే నమః శక్తి సంహృతాయ నమః లంబోదరాయ నమః శూర్పకర్ణాయ నమః హరయే నమః బ్రహ్మవిదుత్తమాయ నమః కాలాయ నమః గృహపతయే నమః. నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ తదస్సు మేధా సమృద్ధిః. కాశీక్షేత్ర నివాసాయ కామేశ్వరీ ప్రియవాసనే విశాలాక్ష సమేతాయ విశ్వనాథాయ మంగళం. జై బోలో గణేష్ మహారాజ్ జై.
జై.
హారతి చుట్టూ నీళ్లు వేసి స్వామివారికి అద్దండి. స్వామికి చూపించి మీరు తీసుకోండి రెడ్డి గారు. మీరు తీసుకొని మన పిల్ల పెద్దవాళ్ళందరికీ కూడా హారతి చూపించండి బయటికి.
సార్ అటు చూపించండి ఏమండి. ఆ, రెండు బిళ్ళలు వేసి ఆవిడకి ఇచ్చేసేయండి, లేకపోతే అమ్మ మీరు చూపించేసేయండి, ఆ, ఇచ్చేసేయండి.
పూజ అయితే చక్కగా జరిగింది, చాలా తృప్తిగా అనిపించింది. వంటలు ఎలా చేయగలను, ఒక్కదాన్నే ఉన్నాను అని టెన్షన్ పడ్డాను. వంటలు కూడా చాలా బాగా కుదిరాయి, చక్కగా చేయగలిగాను. ఇంకా పూజ కూడా తృప్తిగా జరిగింది. ఇప్పుడు గణేశునితో పాటు మా మనవడండి, వీడిని కూడా వీడియో తీసుకోవాలని అనిపించింది నాకు, అందుకని వీడియో తీస్తున్నాను. మా మనవడు చాలా బాగా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా మా ఫ్యామిలీ అండి, మా ఆయన, మా మనవడు, మా అమ్మాయి. మీకెలా అనిపించింది మా పూజ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.